ఆయన కృపా సత్య సంపన్నుడుగా ఈ భూమి మీద వచ్చాడు. ఎందుకంటే ఒకసారి మనం ఆకాశంకి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, భూమి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. మరి దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆయన వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగాను. ఆయన చీకటికి మరి రా మరి పగులుకు పేరు పెట్టాను. ఏమని పేరు పెట్టాడు? వెలుగుకు పగలని పేరు పెట్టాడు, చీకటికి రాత్రిని పేరు పెట్టాడు. అందుకే ఇప్పుడు ఈరోజు మనకు రాత్రి పగులు. ఈ రాత్రి పగులు కలుగజేసింది దేవుడే. సర్వ సృష్టి అంతా కలుగజేసి నిన్ను నన్ను తన పోలిక చొప్పున నిర్మాణం చేశాడు. ఎందుకంటే ఈ రాత్రి వేళ బుక్కాపురం గ్రామము, ఈ తెలంగాణ, ఈ జోగులాంబ మరి ఈ పరిసర ప్రాంతాల్లో మీ గ్రామానికి అన్న ఎంతో సేవ చేశాడు. అది మీరు ఇచ్చిన సాక్ష్యం నాకు చాలా నచ్చింది. మరొక మాట నేను చెప్పేది ఏమంటే, మీరు కూడా భూమి ఆకాశం సృజించిన సృష్టికర్త అయిన దేవాది దేవునికి ఈ రాత్రి వేళ మీకు పరిచయం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన అక్కడ వారమే, మనం ఒకరోజు అక్కడే వెళ్ళాలి. అందుకే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన మనలాంటి మానవ శరీరం ధరించుకొని మనలాంటి జీవితం జీవించాడు, ఈ భూమి మీద జీవించాడు. ఆయన ముప్పై సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు ఇలాగే పరిచర్య చేశాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. అందరూ అంతటా మారు మనసు పొందండి, అందరూ అంతటా మారు మనసు పొందండి అంటున్నాడు. మార్పు చెందడమే దేవునికి ఇష్టం. కానీ కులం కాదు, మతం కాదు, కాదు కానీ ఆయన హృదయం మార్పు. నీ హృదయం మారిస్తే నీలో నేను ఉంటా అంటున్నాడు. అందుకే కొండ మీద ప్రసంగంలో యేసుప్రభు ఏమన్నాడన్నా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఆ పరలోక రాజ్యము మనం చేరాలంటే మరి యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనంలో ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం.
కేవలం నిష్ప్రయోజనం,
ఆత్మ ఉన్నంత వరకే శరీరము నేను తాగుతాను, ఆత్మ లేకపోతే మా ఈ శరీరము ఏమిటికి పనికిరాదు అన్నాడు. ఏమిటికి పనికిరాదు. బాగా ఆలోచించండి ఈ రాత్రి వేళ. ఎందుకంటే దేవుడు మీ దగ్గర పంపించాడు ముగ్గురు దాసులకు, మీ కుటుంబం దగ్గర పంపించాడు. ఏమంటే రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు.
అంతలోనే మాయ.
మేము కూడా గ్యారంటీ మళ్ళా కర్నూలు జిల్లా చేరుకుంటామని, ఈ తెలంగాణ నుంచి మళ్ళీ కర్నూలు జిల్లా చేరుకుంటామని గ్యారంటీ లేదు. ఎప్పుడు ఏమైతుందో తెలియదు. చెప్పలేనిది చెప్పరాని అన్న సువార్త చెప్పేటప్పుడు ఒక మాట విన్నాను, దినాలు బాగలేవమ్మా, మీరు మారు మనసు పొందండి. దినాలు చెడ్డ దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం, భయంకరమైన దినాల్లో ఉన్నాం మనం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్కు మన భారతదేశానికి యుద్ధం, అక్కడ ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం, అక్కడ ఇజ్రాయెల్ దేశానికి పాకిస్తాన్ మరి యుద్ధం, ఇలాగ జనముల మీద జనములు, రాజ్యముల మీద రాజ్యములు, యుద్ధములు, భూకంపములు జరుగుతా. ప్రభు రాకడ రెండోసారి రాబోతున్నాడు యేసు ప్రభు.
ఇవన్నీ యుద్ధములకు సూచనలు. ఏమంటే యేసు రాకడకు ఏమంటావు బెర్రా?
సూచన. సూచన.
సూచన. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటున్నా అంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఇది నువ్వు నమ్మితే పూర్ణాంగీకారము, ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. అంతే కదా అన్నగారు? నమ్మితేనే అంతే, నమ్మాలి అంతే. ప్రభువా, ఈ రాత్రి వేళ నీ దాసులను పంపించి నా మనోనేత్రాలు వెలిగింపజేసావు కదా నాయన. ఇంతవరకు నేను సరైన రీతిలో లేనేమో, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. నాకు ఎంత కుటుంబం ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, కానీ నా హృదయంలో, నా ఈ శరీరం అనే మరి హృదయంలో నీ ఆలయముగా నిన్ను పెట్టుకోవడానికి నా హృదయం సిద్ధంగా లేదు. ఇప్పటి నుంచి సిద్ధపరుస్తున్నాను, నువ్వు నా హృదయంలో రా. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచ్చిన, నీ హృదయమే నా ఆలయం, నీ హృదయం నా ఆలయం. ఎక్కడ లేడు దేవుడు, నీ హృదయం కానీ తెరిస్తే నీలో ఉంటా అంటున్నాడు. కోటాను కోట్ల రూపాయలు కట్టిన దాంట్లో టెంపుల్లో ఉండడు, ఎక్కడ చూసినా ఉండడు, కానీ మొదట నీ హృదయం అనే ఆలయంలో నేను ఉంటా అంటున్నాడు. అందుకే ఆ ఆలయం దేవుడు కోరుకున్నా కానీ ఆ ఆలయంలో మనం ఏం పెట్టుకున్నాం? సినిమాలు, షికార్లు, మందు, బీడి, గోవా, గుట్కా, లేకపోతే ఇంకా మత్తు పానీయాలు, ఇంకా అనేకమైన అల్లరితో కూడిన ఏవేవో అవి చెడ్డ వ్యసనాలు పెట్టుకుంటే దుర్గంధమైన ఈ శరీరంలో దేవుడు ఉండగలడా? మీ ఇల్లు ఎంత చక్కగా చేశారు. ఆ ఇంట్లో మేము బురదకాలతో పెంటతో లోపల వస్తే, అన్నా యాకోబన్నా నీవు ఎంత మంచోడు అయినా, అన్నా దానియేలన్నా, అన్న బెర్నాడన్నా, మీరు ఎంత సేవకులైనా అక్కడ నీళ్లు ఉన్నాయి, శుభ్రంగా కడుక్కొని మా ఇంట్లో రండి, మీకు ఆహ్వానిస్తా, కానీ మేము దొబ్బము, కానీ మీ పాదములు కడుక్కొని రండి అంటారు. ఎందుకన్నా అన్న మీ పేరేం పేరు?
నారాయణ.
నారాయణ అన్న. ఆలోచించి ఎందుకంటామంటే ఇది శుభ్రమైన ఇల్లు, ఇది ఎంతో డబ్బుతో వ్యయంతో కట్టబడిన ఇల్లు, ఇందులో మనం పండుకోవాలి, మరి భోంచేయాలి. ఆ ఇంట్లో వాసన ఉంటే మనం ఉండలేము, అది శుభ్రత ఉండాలి. ఈ ఇంట్లో దేవుడు చేసిన నిర్మాణం గొప్ప నిర్మాణం ఇది. అందుకే ఆది కాండంలో రెండో అధ్యాయం ఏడవ వచనం ఏం రాయబడిందన్న, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. జీవాత్మ కలిగిన మనము, దేవుని కొరకు బ్రతకాల్సిన మనము, సూర్యచంద్రుల నక్షత్రములు కలుగజేసిన దేవుని కొరకు బ్రతకాల్సిన మనము, మరి పాడి పంట ఇచ్చిన దేవుని కొరకు బ్రతకాల్సిన మనము, అలాంటి మనము పాడి పంట అనుభవిస్తున్నాము, సూర్యుని అనుభవిస్తున్నాం, చంద్రుణ్ణి అనుభవిస్తున్నాం, ఆయన ఇచ్చే ఎలుగును అనుభవిస్తున్నాం, ఆయన పంపే చల్లటి గాలికి అనుభవిస్తున్నాం. కానీ ప్రభువు మాత్రం మాకు వద్దంటున్నాం. ఎంత విడ్డూరం! మన కన్న తండ్రి మనకు మూతి కడిగి ముండి కడిగి ఆ బాగా ఇరవై ఏళ్ళ పొట్టగాడు వచ్చేంత వరకు, యవన ప్రాయం వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత నానా మీ నాన్న అంటే ఎవరో మా నాన్న కాదంటే ఆ నాన్న ఎంత బాధపడతాడు. ఒరే గుండెల మీద నిన్ను ఆడించుకున్నాను రా, ఈ గుండెల మీద నువ్వు చిన్న ప్రాయంలో నన్ను తన్నావురా, ఇప్పుడు ఏంద్రా అప్పుడు తన్నిన తన్ను కంటే ఇప్పుడు గుండె మీద ఏమి నాకు పెద్ద పోటు తెచ్చావు కదరా, నాకు డాడీ కాదంటున్నావు కదరా. అలాగా కన్న తండ్రిని కన్న తండ్రి కా కాదంటున్నాడు మానవుడు. ఈ భూమిలో ఉన్న వాటిని చూసి మనము మురిసిపోతున్నాం పెద్దల పారంపర్యాచారం ప్రకారం. మరి నారాయణన్న గారు ఆలోచించేయండి, దేవుడు కంటికి కానరాడు, ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి. అటువంటి ఆత్మ కలిగిన మనము కూడా ఒకరోజు ఆ పరలోక పట్టణం చేరాలంటే నేడే రక్షణ సమయం, అనుకూల సమయం. మరి యేసుక్రీస్తు ప్రభువుని నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీ మీరు ఒక్కరే కాదు, మీతో పాటు మీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారు. ఇది మంచి సమయం, పొందండి, రక్షణ పొందండి. దేవుడు గొప్పవాడు, దేవుడు మిమ్మల్ని దీవించుని ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న.